Welcome to Right9media. Ganapati నవరాత్రులు ముగియడంతో దేశమంతటా రాష్ట్రమంతా కూడా గణపతి నవరాత్రులను పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. ప్రస్తుతానికి పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం గ్యాస్ పంపు వీధి 5వ వార్డులో అయితే అన్నదాన కార్యక్రమం అయితే అంగరంగ వైభవంగా అయితే నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
స్థానిక 5వ వార్డు గ్యాస్ పంపు వీధి నందు మరి విశ్వనేత్ర యూత్ ఆధ్వర్యంలో శ్రీ వరసిద్ధి vinayaka చవితి 24వ వార్షికోత్సవంలో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి సుమారు 2000 నుంచి 3000 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ 24వ వార్షికోత్సవానికి సహకరించిన భక్తులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం స్వామివారికి విగ్రహం ఇచ్చిన దాత గిద్దా సత్యనారాయణ, శ్రీమతి సుజాత దంపతులు, అలాగే అన్ని విధాల భక్తులందరూ కూడా అన్ని విధాలా సహకరించి ఈ యొక్క విశ్వనేత్ర యూత్ని 24 సంవత్సరాలుగా ఆదరిస్తున్నందుకు భక్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజు జరిగిన అన్నదాన కార్యక్రమానికి అన్ని సమకూర్చి మనకు అన్ని విధాలా సహకరించిన భక్తులందరికీ కూడా మరొకసారి విశ్వనేత్ర యూత్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వచ్చే సంవత్సరం 25వ సంవత్సరం ఇంతకంటే భారీగా ఇంకా మంచిగా చేయాలని చెప్పి విశ్వనేత్ర యూత్ అనుకోవడం జరుగుతుంది. అందరికీ విశ్వనేత్ర యూత్కి ప్రత్యేకంగా మరి సహకరిస్తున్న భక్తులందరూ కూడా వచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే ఎక్కువ సహకరించి ఈ యొక్క గణపతి నవరాత్రిని అద్భుతంగా నిర్వహించుకోవడానికి సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.